హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు లూప్ టర్నర్తో మనం త్రెడ్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. క్లాత్ని ఫోల్డింగ్ చేసుకొని సన్నంగా కుట్టు వేసుకోవాలండి. కుట్టు వేసుకున్న తర్వాత మనం ఎక్స్ట్రా క్లాత్ ఉంటే అది కట్ చేసేసుకోవాలండి. ఫ్రెండ్స్, నా వీడియో కనుక ఎవరైనా కొత్త వారు చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్. ఇప్పుడు లూప్ టర్నర్ తోటి మనం లోపల గ్యాప్ ఉంటుంది కదండి, ఆ గ్యాప్లోంచి లూప్ టర్నర్ పెట్టుకొని ఇప్పుడు హుక్ ఉంది చూడండి, ఆ హుక్ లోపల మనం క్లాత్కి వెళ్ళేలాగా పెట్టుకోవాలండి. క్లాత్ వెళ్ళేలాగా పెట్టుకుంటే అది మనం ఆ హుక్ని పైకి తీస్తే లాక్ అయిపోతుందండి. ఆ లాక్ అయిపోతే మనం లాగేసుకోవడమే అండి. చూడండి, లాక్ అయిపోయింది. లాక్ అయిపోయిన తర్వాత లాగేసుకోవడమే అండి వెనకాలకి. లైట్గా కొద్దిగా వచ్చిందంటే ఇంకా మనం వెంటనే తీసేయచ్చండి, గబగబా వచ్చేస్తుంది అప్పుడు. చూడండి, వచ్చేసింది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends.